బంగ్లాదేశ్లో పరిస్థితులతో భారత్లోకి అక్రమంగా చొరబడుతున్నారన్న సమాచారంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. ఇటీవల ఖమ్మం, సికింద్రాబాద్ ప్రాంతాల్లో పట్టుబడడంతో ముమ్మర సోదాలు నిర్వహించారు. హైదరాబాద్ సహా శివారు ప్రాంతాల్లో ప్రత్యేక నిఘా పెట్టారు. కొత్త వ్యక్తుల కదలికలు ఉంటే సమాచారం ఇవ్వాలని ప్రజలకు పోలీసులు సూచిస్తున్నారు.
బంగ్లాదేశీయులు నగరంలోకి ప్రవేశిస్తున్నారనే సమాచారంతో పోలీసు యంత్రాంగం అప్రమత్తమైంది. బాలాపూర్, కాటేదాన్, మైలార్దేవ్పల్లి, పహాడీ షరీఫ్, ఫలక్నుమా తదితర ప్రాంతాల్లో ముమ్మరంగా తనిఖీలు చేపట్టారు. కొందరు అనుమానితులను అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నట్లు సమాచారం. చిరు వ్యాపారాలు, పరిశ్రమలు, భవన నిర్మాణ రంగ కార్మికులుగా ఉపాధి పొందుతున్నట్లు గుర్తించారు. వీలు చిక్కినప్పుడల్లా పోలీసుల కన్నుగప్పి స్వదేశానికి వెళ్లి దర్జాగా తిరిగి వస్తున్నట్లు పోలీసు ఉన్నతాధికారి చెబుతున్నారు. ఇటీవలే కోల్కతా నుంచి ఖమ్మం చేరిన బంగ్లాదేశ్కు చెందిన ఐదుగురు మైనర్లు ఆపరేషన్ ముస్కాన్లో పట్టుబట్టారు. స్వచ్ఛంద సంస్థ సాయంతో వారిని స్వదేశానికి పంపారు. బెంగాల్లో చొరబడిన నలుగురు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో పట్టుబడ్డారు. హైదరాబాద్లోని బంధువుల సూచనతో ఉపాధి కోసం ఇక్కడకు వచ్చినట్లు దర్యాప్తులో తేలింది. అక్రమంగా రాష్ట్రానికి చేరిన బంగ్లాదేశీయుల్లో కొందరు దళారులుగా మారుతున్నారు. ప్రైవేట్ పరిశ్రమల్లో పనిచేసేందుకు తమ వారిని ఇక్కడికి రప్పిస్తున్నారు. మాల్డా ద్వారా బంగ్లాదేశ్, బంగాల్లోని ఏజెంట్లు అక్రమంగా సరిహద్దు దాటిస్తున్నట్లు సమాచారం. అనంతరం కోల్కతాలో నకిలీ ఆధార్, ఓటర్ గుర్తింపు కార్డులు తయారు చేసి రైలు మార్గంలో తెలంగాణకు తరలిస్తున్నట్లు తెలుస్తోంది. ఆ విషయాన్ని పట్టుబడిన నిందితులు విచారణలో వెల్లడించినట్లు తెలిసింది. ఆపరేషన్ ముస్కాన్లో దొరికిన ఐదుగురు మైనర్లు తమతో పాటు మరో ఇరవై మంది భాగ్యనగరానికి వచ్చినట్లు చెప్పారు. బాలాపూర్, కంచన్బాగ్ అడ్డాగా దళారులు కార్యకలాపాలు సాగిస్తున్నట్లు తెలుస్తోంది. రెండేళ్ల వ్యవధిలో సుమారు వెయ్యి మందికి పైగా బంగ్లా నుంచి అక్రమంగా వచ్చి ఉండొచ్చని పోలీసులు అంచనా వేస్తున్నారు. వారిని గుర్తించడం పోలీసులకు సవాల్గా మారింది. ప్రస్తుతం బంగ్లాదేశ్లో పరిస్థితి దారుణంగా మారడంతో పెద్ద సంఖ్యలో భారత్లోకి వస్తున్నారన్న నిఘా వర్గాల హెచ్చరికలతో పోలీసు యంత్రాంగం అప్రమత్తమైంది. అక్రమ వలసదారులను గుర్తించేందుకు చర్యలు చేపట్టారు. కొత్త వ్యక్తుల కదలికలు ఉంటే సమాచారం ఇవ్వాలని పోలీసులు సూచిస్తున్నారు.